చనిపోతే ఎంత భయంకరం మీకు తెలుసా? పాపంతో వచ్చి జీతం మరణం, అదే నిత్య నరకం. కొన్ని కోట్ల సంవత్సరాలు అగ్నిలో మండిపోక తప్పదు. ప్రియమైన వాళ్ళ, శరీరంతో చేసే ప్రతి పాపాన్ని విడిపించడానికి రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి మనందరి పాపాల కోసం తన రక్తాన్ని కార్చాడు. ఎందుకంటే శరీరానికి రోగం వస్తే మందులు ఉన్నాయి, పాపానికి మందు ఎక్కడ ఉందా? యేసుక్రీస్తు రక్తం ఒకటే మందు. ఇది మీకు అర్థమైతే ఏ పాపము చేయలేదనుకుంటే యేసు ప్రభుని అంగీకరించవలసిన అవసరమే లేదు. తెలుసో తెలుసు ఏదో ఒక పాపం చేసి ఉంటామంటే ఖచ్చితంగా యేసుక్రీస్తుని అంగీకరించాలి. ఆయన రక్తంతో కడుక్కోవాలి. ఆ రక్తం ఎక్కడో విదేశాలు తిరగక్కర్లేదు, నీ దగ్గరలో ఉన్న చర్చిలోనే దొరుకుతుంది. యేసు ప్రభువుని నమ్ముకోవడం వల్ల నీ కులం మారిపోదు, నీ మతం మారిపోదు. యేసుక్రీస్తుని నమ్మడం వల్ల నీ గుణం మారుతుంది. ప్రియమైన దేవుని వల్ల నీ బియ్యం వద్దు, నీ డబ్బులు వద్దు, మీరు మతం మారవసరం లేదు. యేసుక్రీస్తు మనం కోరుకున్నది ఒకటే, నీ పాపాల కోసం నేనే రక్తం కార్చి మరణించి పాతి కట్టబడి మూడో దినం తిరిగి లేచాను నిజం నమ్మితే చాలు. మీ దగ్గర ఉన్న చర్చికి వెళ్ళి బైబిల్ చదువుకోరు. క్రీస్తు క్రీస్తు రక్తం చర్చిలో ఉంటుంది, రక్తంతో కడుక్కుంటే దేవుడు మనకి ఇచ్చిన ఆయుష్కాలం ముగిసిపోయిన తర్వాత ఆత్మ నిత్య నరకానికి వెళ్ళకుండా నిత్య జీవానికి వెళ్తుందని కోరుకుంటూ ఈ అక్కడ మాటలు ముగించుకున్నాను. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఇది మతం కాదు, సమాజం మొత్తం చెడింది మీకు తెలుసు. అందరూ అబద్ధం, దగ, మాయ, మోసం. ఇలాంటి తరుణంలో మన బతుకులు ఎదంతా ఒకసారి గమనించండి. అలాంటి పరిస్థితుల్లో రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి మన కోసం ఆయన చేసిన త్యాగాన్ని గమనించండి. ఒకవేళ ఈ విషయం మీకు అర్థం కాకపోతే ఈ రోజు మన క్యాలెండర్లో క్రీస్తు శకం క్రీస్తు పూర్వం తారీఖు వేసినాం. దానికి అర్థం ఏంటంటే మానవుడు చేసే పాపాన్ని విడిపించడానికి ఒకే ఒక్కడు త్యాగమూర్తి, ఆయనే ప్రభు యేసుక్రీస్తు. మరి యేసుక్రీస్తు రక్ష సంరక్షకుడు నమ్మి నిత్య జీవానికి వెళ్తారని మిమ్మల్ని అందరూ కోరుకున్నాను. ఆయన కోరింది అయితే ఒకటే ఒకటే, మీ డబ్బులు కాదు, బియ్యం కాదు, మీ పాపాల కోసం నేనే రక్తం కార్చి మరణించి పాతి పెట్టుబడి మూడో దినాన్ని తిరిగి లేచానని నమ్మితే చాలు నిత్య జీవం. లేదంటే నిష్కారణంగా ఆత్మ నిత్య నరకానికి రాలిపోతుంది. అక్కడి నుంచి విడిపించే నాదులు ఎవరు ఉండరు. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఇంతవరకు నేను చెప్పిన మాటలు మీకు వాస్తవం అనిపిస్తే యేసుక్రీస్తు సంరక్షణ నమ్మండి, నిత్య జీవన చేరండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.
చెప్పబడ్డ మాటల నిమిత్తం.